హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Aasara పెన్షన్కి సంబంధించిన కొత్త దరఖాస్తులు కావచ్చు, అలాగే కొత్త పెన్షన్ విధానం ఎప్పుడు అమల్లోకి వస్తుందని చెప్పేసి చాలామంది వెయిట్ చేస్తున్నారు. తాజాగా కొన్ని అప్డేట్స్ అయితే వచ్చాయి కొత్త ఆసరా పెన్షన్ కొత్త దరఖాస్తులకు సంబంధించి. ఈ వీడియోలో స్పష్టంగా డిస్కస్ చేసుకుందాం. మీరు వీడియోని చివరి వరకు చూడండి, మర్చిపోకుండా మన ప్రతి ఒక్క వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా ఇవాళ లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కొత్త దరఖాస్తులకి సంబంధించి ఫస్ట్ మాట్లాడుకున్నట్లయితే మొత్తం ఇరవై నాలుగు లక్షల కొత్త దరఖాస్తులు వచ్చాయి. సో మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ రా కాంగ్రెస్ ప్రభుత్వం రా రాష్ట్రంలో అధికారంలోకి వస్తే మేనిఫెస్టోలో భాగంగా నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పింది. ఈ నాలుగు వేల రూపాయలకు సంబంధించి మొత్తం కనుక్కుంటే మాత్రం అరవై లక్షల మంది దాదాపుగా అప్లై చేసుకున్నట్లుగా తెలుస్తుంది అనమాట. సో పాత కొత్త కలిపి మొత్తం అరవై లక్షల మంది ఈ లబ్ధిదారులు ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే వీరికి ఒక నెలకి వెయ్యి కోట్ల రూపాయలు ఒక వెయ్యి కోట్ల రూపాయల వరకు రాష్ట్ర ప్రభుత్వం సో ఖర్చు చేయాలి అని చెప్పేసి భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగా ఇప్పుడు ఏదైతే ప్రజాపాలనలో రాష్ట్ర ప్రభుత్వం స్వీకరించిన దరఖాస్తులు ఉన్నాయో ఈ దరఖాస్తులకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా అంచనా మార్గదర్శకాలు ఆలోచిస్తే వీరందరికీ కూడా కొత్త కార్డులను సో ఓకేనా కొత్త కార్డులను విడుదల చేయాలని చెప్పేసి భావిస్తున్నట్టు తెలుస్తుంది. వీరందరికీ బ్యాంక్ అకౌంట్లలోనే నగదు జమ చేయాలనే పాలసీని కూడా తీసుకొచ్చే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. లేదంటే పోస్ట్ ఆఫీసుల ద్వారానైనా మీరు డబ్బులు తీసుకునే విధంగా కూడా వెసులుబాటు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. దీనిపైనే రెవెన్యూ ఆర్థిక శాఖలతో సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా నివేదికలు తెప్పించుకున్నట్లుగా తెలుస్తుంది అనమాట. మొత్తానికి లోక్సభ ఎన్నికల అనంతరం కొత్త పెన్షన్లు అమలు చేసేయడానికి అయితే అవకాశం అయితే ఉంది. మొత్తానికి కొత్తగా ఇరవై నాలుగు లక్షల మంది అప్లై చేసుకున్నారు. అలాగే నలభై లక్షల మంది పాత లబ్ధిదారులు ఉన్నారు. వీరందరికీ సో లోక్సభ ఎన్నికల తర్వాత వెంటనే కొత్త పెన్షన్లు ఇచ్చే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఇదే సమాచారాన్ని మీ మిత్రులకు కూడా ఇప్పుడే వాట్సాప్లో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్లు మన ఛానల్ ద్వారా మిస్ కావద్దనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.